ఈ వేదిక పైన ఆశీనులైనటువంటి మీ అభిమాన నాయకుడు, గౌరవ మిత్రులు, గౌరవ శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారు, అట్లాగే మా మిత్రుడు నారాయణ కే కృష్ణారెడ్డి గారు, మీ ఇద్దరం 99 నుంచి 2 దాకా ఎమ్మెల్యే కలిసి ఉన్నాం. మరి గొప్ప వ్యక్తి, వారి కుమారులు నారాయణ ఖేడ్ శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు, గౌరవ కలెక్టర్ జితేందర్ పటేల్ గారు, ఎంపీటీసీ సునీత బలరాం రెడ్డి గారు, అట్లాగే కుర్తి గ్రామ సోదర సోదరిమణులకు, మా మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను, హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. సుదీర్ఘ కళ, 60 సంవత్సరాల కళ, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష. మరి 4 కోట్ల ప్రజల సంఘటిత శక్తి ద్వారా, వందలాది మంది బిడ్డల ప్రాణ త్యాగాల ద్వారా ప్రపంచంలో కనివిని ఎరగని ఉద్యమం జరిగిన సందర్భంలో ఆనాటి యూపీఏ ప్రభుత్వ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు వారి నాయకత్వంలో తెలంగాణ ప్రజల కోరిక నెరవేర్చాలని తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. 9.5 సంవత్సరాలు సుమారుగా గడిచిపోయింది. కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, అమరవీరుల ఆశలు నెరవేరలే. అందుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మన జరిగిన ఎన్నికల్లో ఏ లక్ష్యంతో తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యం నెరవేరాలంటే, ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని చెప్పినటువంటి లక్ష్యంతో, ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. కొత్త సంవత్సరం, మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అడ్వాన్స్గా మళ్ళా సంక్రాంతి లోపల రాలేను కాబట్టి అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ 6 గ్యారెంటీల గురించి ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అందులో 2 మొదటి రోజునే ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి సమక్షంలో అదే రోజున ఫైల్ పైన సంతకం పెట్టి యొక్క ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దాంతోపాటుగా ఆరోగ్యానికి సంబంధించి ప్రజలు, పేద ప్రజలు అప్పుల పాలి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు నష్టపోతారని చెప్పని ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని 10 లక్షల రూపాయలకు ప్రభుత్వమే ప్రజల తరఫున బీమా చెల్లించి ఒక ఆరోగ్యశ్రీ పథకానికి 10 లక్షల పథకాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మిగిలిన వాటికి కూడా అమలు చేయడం కోసమే ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం. ఈ రోజున ఓట్ల ఎన్నికలు లేవు. చెప్పిన మాట నిలబెట్టుకోవడమే. మీరందరూ ఆఫీసుల చుట్టూ, మండలం చుట్టూ, జిల్లా కలెక్టర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు మీ గ్రామానికి వచ్చి మీ సమక్షంలోనే మీకు దరఖాస్తులు ఇచ్చి వాటిని నింపే కార్యక్రమం కూడా అధికారులు, ప్రజలు నింపే కార్యక్రమం చేసి ఆ దరఖాస్తు మీ సంతకం తీసుకుని ఇలా అవన్నీ కూడా కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తారు. మీ పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, Aadhaar number, ration card number, ఇట్లా రకరకాలు ఇవన్నీ కూడా చేసి ఆ 2,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 4,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 10,000 రూపాయల నుంచి ఎకరానికి 15,000 రైతు బంధు కావచ్చు, అట్లాగే గృహజ్యోతిని 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇట్లా రకరకాల ఇవన్నీ కూడా 6 గ్యారంటీలను అమలు చేయడం కోసమే ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంటే ఒక మంచి కార్యక్రమం, చెప్పిన మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాం. అయితే ఇలా చాలామంది నాయకులు నిన్న మొన్నటి దాకా అధికారులు ఉన్నవాళ్ళు, నేను కూడా ఈ జుక్కల్ గ్రామం, జుక్కల్ నియోజకవర్గానికి బహుశా 10 సంవత్సరాల క్రితం వచ్చిన, గతంలో మంత్రిగా వచ్చిన 10 సంవత్సరాల క్రితం. ఆ రోజు ఎట్లుందో ఈ రోజును అట్లే కనపడుతుంది నాకైతే, నాకు భేదమేం కనపడతలేదు. ఎక్కడ చూసినా రోడ్లు లేవు, చాలా దుర్మార్గం ఉంది పరిస్థితి. మరి ఈరోజు అన్నీ ఒకటే రోజు అంటే ఈ ప్రభుత్వం వచ్చి 30 రోజులు కూడా కాలే ఇంకా, అంతేనా? 7వ తారీఖు అనుకుంటా, 30 రోజులు కాలే. అప్పుడే కేటీఆర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు విమర్శ చేస్తారు, ఏమైనా మీరు చెప్తే ఇవ్వకపోదురే అంటే. వీళ్ళు 9 సంవత్సరాల కింద ఏం చెప్పింది మర్చిపోయి దళితులకు 3 ఎకరాల భూమి, 1,00,000 రూపాయలు అప్పు మాఫీ 9 ఏళ్ల కింద, నిరుద్యోగ యువకులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఇట్లా చాలా అంశాలు చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అల్లుడు వస్తే పడుకోవాలి, బిడ్డ వస్తే పడుకోవాలి, గొర్రెనాడ కట్టాలి, బర్రెనాడ కట్టాలని గొప్ప గొప్ప ఉపన్యాసాలు చెప్పిన కేసీఆర్ 9 ఏళ్ళైనా వాళ్ళు చేయలే. ఈ ప్రభుత్వం వచ్చి ఒక నెల కాకముందుకే ఇలా విమర్శ చేస్తారు. ఫోన్ మీద చేద్దామని ముందు పోతుంటే బీరువా తెరిచి చూస్తే ఏమున్నదల్లా పెద్ద బొక్క పెట్టిపోయింది కేసీఆర్. 7 లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి 40,000 కోట్ల వడ్డీ ఈ ప్రభుత్వం చెల్లించాలి. అంటే ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఏమిచ్చిండు? అప్పుల కుప్పనిచ్చిండు. అయినా కూడా చెప్పిన మాట కట్టుబడి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటిని ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దశల వారీగా ఒక్కొక్కటిగా అమలవుతుంది. అంటే వాస్తవాన్ని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. సరే, రాజకీయాల కోసం మాట్లాడుతుంటారు. నేను మీ అందరితో సవినయంగా చేసేది, ఇప్పుడే ఇంకో గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ చూసిన, ఇక్కడ కొందరికి సరే రేషన్ కార్డ్స్ కొందరికి లేకపోయి ఉండొచ్చు. ఆ రేషన్ కార్డ్స్ కూడా ప్రత్యేక కార్యక్రమం పెట్టి ఇప్పించేట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సరే, కొంత సమయం పడుతుంది, అది కూడా చేసి ఏర్పాటు చేస్తాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ చూసినాం అక్కడ ఆ గ్రామం పోయినప్పుడు ఆ గ్యాస్ సిలిండర్ అక్కడ ఆమె టిక్కు పెట్టలే. ఎందుకు పెట్టలేదమ్మా అంటే మాకు గ్యాస్ స్టవ్ లేదన్నది, గ్యాస్ సిలిండర్ లేదన్నది. నేను కలెక్టర్ గారి సమక్షం చెప్తా ఉన్నా, ఇది చాలా చోట్ల ఉంది. నేను గ్యాస్ కంపెనీతో నేను కూడా మాట్లాడినా, తక్షణమే ఒక ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టి, సమీక్ష పెట్టి, ప్రజాప్రతినిధి అందరు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీని పిలిచి, గ్యాస్ కంపెనీని పిలిచి, గ్యాస్ ఏజెన్సీలను పిలిచి టైం బౌండ్ ప్రోగ్రామ్ అంటే ఈ నెలాఖరు లోపల జనవరి 30 లోపల గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ఉండొద్దు, అందరికీ లేని వాళ్ళకందరికీ గ్యాస్ కనెక్షన్ ఏర్పాటు చేయాలి. అది కూడా ఈ గ్యాస్ ఏజెన్సీలు కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తామని తెలిసింది. వాస్తవంగా 2650-60 రూపాయలు కట్టాలి. కడితే గ్యాస్ కనెక్షన్ వస్తుంది, గ్యాస్ సిలిండర్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. స్టవ్ ఒకటి కొనుక్కొచ్చుకోవాలా, ఇది దాని లెక్క. కానీ అదనంగా 2,000 రూపాయలు వసూలు చేస్తాం. రెండవది, ఎవరైనా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు చనిపోతే దానికి కూడా మళ్ళీ మార్చడానికి రాదు, మళ్ళీ కొత్తగా తీసుకుని మళ్ళీ 2,500 రూపాయలు వసూలు తెలిసింది. సరే, యాజ్ ఏ మార్చవచ్చు, మళ్ళీ కొత్త పెట్టాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇది అన్నిటికంటే టాప్ రేట్ ఇచ్చే కారణం చేసి ఈ గ్యాస్ కనెక్షన్, ఎందుకంటే గ్యాస్ సబ్సిడీ ఇస్తా ఉన్నాం కాబట్టి అది వాళ్ళకి ఆ లబ్ధి జరగాలి కాబట్టి గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ సబ్సిడీ వాళ్ళకి రాదు కాబట్టి అంటే 90% ఉండొచ్చు, 100కి 10 మంది లేకపోతే కావచ్చు. దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని చేసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని మీ అందరికీ కూడా స్పెషల్గా కలెక్టర్ గారికి మనవి చేస్తూ చెప్తూ, ఇంకొకటి ఇక్కడికి వచ్చిన కాబట్టి ఒక సూచనలు చేస్తూ ఉన్నా, మీరు మాదిరి గమనిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలి, మా కష్టాలు తీరాలనే ఇలా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నిక చేసుకోవడం జరిగింది. కానీ మొదలే బీదరికం, మొదలే పేదరికం, దానికి తోడు రోగాలు, ఆరోగ్యాలు బాగాలేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్ముకుంటున్నారు, అప్పులు చేస్తూ ఉన్నారు. కాబట్టి నా సూచన సలహా ఏంటంటే, ఎవరికి ఎటువంటి పరిస్థితి వచ్చినా ఈరోజు 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా ఉంది కాబట్టి మీరు ఒక జబ్బుకు ఒక హాస్పిటల్ ఉంటుంది ఆరోగ్యశ్రీ, ఇంకో జబ్బుకు ఇంకో హాస్పిటల్ ఉంటుంది. మీరు తెలిసో తెలియక ఏ హాస్పిటల్ పోతే మా దగ్గర ఆరోగ్యశ్రీ చెప్పని వాళ్ళు లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేస్తారు. కాబట్టి ఆ విధంగా కార్పొరేట్ హాస్పిటల్ పోకుండా వాళ్ళు పోయినా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకొని ముందే సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈ యొక్క 10 లక్షల రూపాయల వరకు ఆ యొక్క ప్రైవేట్ కార్పొరేషన్ హాస్పిటల్స్ అయినా మీకు దాని యొక్క ఆరోగ్య బీమా ఉంది కాబట్టి చేస్తారు. కాబట్టి వాటిని ఉపయోగించుకోవాలని పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మిగతా అంశాలకు సంబంధించి ఏమున్నా కూడా ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో కృతనిశ్చితం ఉంది మీ కష్టాలు తీరని. అది కూడా రెండవది అంటే ఇలా ప్రజాస్వామ్యం కూడా పరిడవిల్లాల, ఊపిరి పీల్చుకున్నట్టుగా ఉంది. ఇంతకుముందు మొత్తం కూడా గత ప్రభుత్వంలో అదేది ప్రగతి భవన్ పేరుండే, కానీ ఎవరికి ఎంట్రీ లేదు, ఎవరి దాని కోరిక అవకాశం లేకుండే, మంత్రుల గమెలు కూడా లేకుండే. అందుకనే ఒక స్వేచ్ఛ వచ్చింది. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న దానిలో నీళ్లు, నిధులు, నియామకాలతో పాటుగా ఆత్మగౌరవం. ఈ రోజున రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా గతంలో నిర్బంధం ఉండింది, ఇష్టారాజ్యంగా ప్రవర్తించి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసింది. కాబట్టి ఇలా ప్రజాస్వామ్యంగా పరిడవిల్లాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎక్కడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఏ ఆఫీస్కి పోయినా ఏ అధికారైనా అది రెవెన్యూ అయినా పోలీసులు కూడా వాళ్ళకి గౌరవించి కూర్చోబెట్టి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే కార్యక్రమం చేయాలని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మరోసారి కలుసుకుందాం చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారం. Thank you very much.